హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కలకడ టమాటా మార్కెట్ అలాగే చింతామణి టమాటా మార్కెట్ అలాగే వడ్డుపల్లి టమోటా మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈరోజు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ముందుగా మనము కలకడ మార్కెట్ విషయానికి వస్తే కలకడ మార్కెట్లో ఈరోజు ధర అయితే తగ్గడం అయితే జరిగింది ఇంకా కాయలు పదిహేను కిలోల బాక్సు యావరపల్లి నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే కలకడ అయితే టాప్ ధరితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ రైజ్ని కలకడ టమోటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ విషయానికి వస్తే చింతామణి టొమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల పది రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాపు ధరతో పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్ స్టాప్ ప్రైజ్ ఇన్ చింతామణి టొమాటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ వడ్డుపల్లి టొమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టొమాటోటో మార్కెట్లో వరకు జరిగిన యాక్షన్ ప్రకారము పదిహేను కిలోల బాక్స్ యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే వడ్డుపల్లి మార్కెట్లో అయితే ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ వడ్డుపల్లి టొమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో